ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలోని అరవై ఏడు డివిజన్ వాంబే కాలనీలో కేశినేని ఫౌండేషను అధినేత కేశినేని చిన్ని గారి సహకారంతో మరి ఎన్టీఆర్ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో కూడా కేశినేని ఫౌండేషన్ అధినేత కేశినేని చిన్ని గారి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా ఈరోజు పేద వర్గాలకి ప్రభుత్వం ఎక్కడైతే విఫలమైందో, ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీ ఇవాళ లేదు. ఎందుకంటే వెయ్యి కోట్ల రూపాయల బిల్లులు ఇవ్వాలని ఆరోగ్యశ్రీ నుంచి అందరూ కూడా బయటకు వచ్చేసారు హాస్పిటల్స్ అన్నీ. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే కనీసం తలకాయ నొప్పికి ట్యాబ్లెట్ లేదు, బీపీకో షుగర్కో కూడా ఒక ట్యాబ్లెట్ లేనటువంటి దుర్భర పరిస్థితిలో రాష్ట్రంలో పేద వర్గాలన్నీ అల్లాడిపోతున్నటువంటి స్థితిలో ఎన్టీఆర్ జిల్లాలో కేశినేని చిన్ని గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైనటువంటి మెడికల్ క్యాంపులు, ఏదో నామకే వాస్తే మెడికల్ క్యాంపు కాకుండా మెగా కెడిపుల్ మెడికల్ క్యాంపుల్ని ఇక్కడ ఏర్పాటు చేయటం, దాంట్లో ప్రధానంగా మహిళలకి బ్రెస్ట్ క్యాన్సరు బ్రెస్ట్ క్యాన్సర్ అంటే స్క్రీనింగ్ టెస్ట్కి దాదాపు ఇరవై వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి. దాన్ని ఇవాళ ఈ వాంబే కాలనీకి తీసుకొచ్చి మహిళలందరికీ కూడా ఎవరికైతే మరి డౌట్ ఉందో ఆ బ్రెస్ట్లో చాలా ప్రాణాంతకమైనటువంటి క్యాన్సర్, అది క్యాన్సర్ అంటేనే ప్రాణాంతకం, అటువంటి క్యాన్సర్లో ప్రైమరీ స్టేజ్లోనే స్క్రీనింగ్ చేస్తే ఏదేమైనా ఎటువంటిటువంటి గడ్డలు కనుక బయటపడితే అది క్యాన్సరా కాదా అని ఆ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా తెలుసుకొని మెరుగైనటువంటి వైద్యం చేయటం ద్వారా ఇవాళ ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి. అటువంటి పరిస్థితిని మన వాంబే కాలనీకి తీసుకొచ్చినటువంటి కేశినేని చిన్ని గారికి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అంతేకాదు, చాలామందికి కంటి చూపు కంటి చూపు అనేది చాలా ప్రధానమైన సమస్య. అన్ని వయసుల వారికి కూడా అది వర్తిస్తూ ఉంది. పదహారేళ్ళ నుంచి ఎనభై ఏళ్ళ వరకు మరి మగవాళ్ళకు కానీ ఆడవాళ్ళకు కానీ కంటి చూపు అనేది చాలా ప్రధానంగా ఇబ్బంది పెడుతున్న స్థితిలో ఇవాళ ఇక్కడ ఈ మెగా క్యాంపులో, మెగా మెడికల్ క్యాంపులో కంటి చూపు పరీక్షలు చేసి వాళ్ళందరికీ కూడా ఉచితంగానే కంటి అద్దాలు ఇస్తున్నటువంటి కేశినేని చిన్ని గారిని గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించమని కోరుతా ఉన్నా. అంతేకాదు, దీంట్లో కార్డియాక్ గుండెకి సంబంధించినటువంటి పరీక్షలు, నెఫ్రాలజీ ఏదైతే కిడ్నీకి సంబంధించినటువంటి పరీక్షలు, అలాగే లివర్కి సంబంధించినటువంటి పరీక్షలు, గైనకాలజీ మహిళలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి టెస్టుల్ని ఉచితంగా చేయటమే కాకుండా అందరికీ కూడా మందులు, దానికి కావలసినటువంటి స్పెషలిస్ట్ అయిన డాక్టర్లు ఇక్కడే ఉన్నారు. ఆ డాక్టర్లందరినీ పరీక్షలు చేసి ఏదైతే మెడిసిన్స్ రాశారో ఆ మెడిసిన్స్ కూడా కేశినేని చిన్ని గారు ఉచితంగా అందించారు. ఆయనకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజున మా స్థానిక కార్పొరేటరు సోదరి కంచి దుర్గా గారు కానీ, అలాగే డివిజన్ పార్టీ అధ్యక్షుడు మల్లేశ్వరరావు కానీ, డివిజన్ ప్రధాన కార్యదర్శి సూరి కానీ, డివిజన్ ఇన్ఛార్జి భూతా శ్రీరాములు కానీ, అలాగే నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు సోదరుడు ధనశేఖర్ కానీ, ఇంకా మిగిలినటువంటి డివిజన్ నాయకులు, అలాగే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన డివిజన్ నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు అందరూ కూడా ఇచ్చేసి ఈ మెగా మెడికల్ క్యాంప్ని సక్సెస్ చేస్తున్న సందర్భంలో ఇది ఒక అరవై డివిజనే కాదు, అటు యాభై తొమ్మిది నుంచి అరవై డివిజను, అలాగే అరవై ఒకటి నుంచి అరవై రెండు నుంచి పెద్ద ఎత్తున నాలుగు రోజుల నుంచి ప్రచారం కల్పించాం. అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఈ మెగా క్యాంపులో మరి జనసేన నాయకులు, డివిజన్ నాయకులు కానీ, ఈ నాలుగు డివిజన్ నాలుగు డివిజన్లకు సంబంధించినటువంటి జనసేన నాయకులందరూ కూడా ఈ మెగా క్యాంప్ సక్సెస్లో ప్రజలకు అండగా ఉంటూ పేద వర్గాలకి సహాయంగా చేసినటువంటి వాళ్ళు కూడా హృదయపూర్వకంగా అందరూ చప్పట్లు కొట్టి జనసేన నాయకులు కూడా అభినందించమని కోరుతా ఉన్నాం. నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి సోదరుడు బొలిశెట్టి వంశీకృష్ణ కానీ, అలాగే మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ అదే నాయకులు శ్యాంప్రసాద్ కానీ, కృష్ణప్రసాద్ కానీ వాళ్ళను కూడా అభినందిస్తూ ఉన్నా. అట్లాగే మా సోదరి పర్వీన్ కానీ, అలాగే మా మాజీ కార్పొరేటరు సోదరి పైడి తులసి కానీ, ఇంకా నవనీతం సాంబశివరావు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, నియోజకవర్గ పార్టీ కార్యక్రమాల కోఆర్డినేటరు ఆయన్ని, ఇంకా విచ్చేసిన నాయకులందరినీ కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక కార్పొరేటరు సోదరి కంచి దుర్గని మాట్లాడమని కోరుతా ఉన్నా.